God opens the door, who can stop it? అందుకని మీరు ఆతురపడి, ఆవేశపడి, నాకు ఇప్పుడే కావాలి అని ఇట్లా తప్పైన రీతిలుగా, తప్పైన స్థితిలో సంపాదించుకున్నారంటే గొప్ప నష్టం. Don't look for immediate pleasure. ఇప్పటికిప్పుడే నేను సంతోషం పొందాలని ఎప్పుడు ఆశపడదు. ఆయన సమయంలో ఆయన ఇష్టానుసారంగా ఆయన మార్గం తెరుస్తాడని నమ్మండి, విశ్వసించండి. ఆయన చిత్తానుసారంగా నడిపిస్తాడు. ఆయన నమ్మిన వాడు ఏ ఒక్కడు కూడా సిగ్గుపడనీయడంట. మిమ్మల్ని సిగ్గుపడనీయడు. మీరు అనుకుంటున్నారేమో నా టైం అయిపోతుంది, నా సమయం అయిపోతుంది, నా వయసు అయిపోతుంది, నాకు ఇంకేం లేదు, ఇంకేం అవకాశం లేదంటే, ఆయన నమ్మిన వారిని ఎప్పుడు ఆయన సిగ్గుపడనీయడు. ఆయన పైన విశ్వాసం ఉంచి ఆయన పైన ఆధారపడితే తప్పకుండా మిమ్మల్ని ఎప్పుడు సిగ్గుపడనీయడు. మీరు మాత్రం రాజీ పడకండి. రాజీ పడి, ఆశపడి, ఆత్రపడి తప్పైన కార్యాలు చేయకండి. ఫిలిప్పీయులకి రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనంలో ఏమని ఉంటుందంటే, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. తన ఐశ్వర్యం, according to his riches, according to his riches, he will meet all your needs. మీ ప్రతి అవసరమును ఆయన తీరుస్తాడంట. నమ్ముతున్నారా? ఆయన ఐశ్వర్యం చొప్పున, ఆయన సమయంలో, ఆయన తెరిచిన మార్గం. So don't look for shortcuts, don't look for immediate gratification, immediate satisfaction కోసం ఇప్పుడు, లేకపోతే షార్ట్ కట్స్, ఇలాగ చేస్తే నేను త్వరగా గొప్పవాడిని అవుతాను, గొప్పదాని అవుతాను, ఇలాగ చేస్తే నా ఆశ తీరుతుంది, ఇలాగ చేస్తే అని అటువంటి మాటలు ఆపేయండి. ఇమ్మీడియట్గా కావాలంటే మనము చాలా ఆయన ఇచ్చినవి పోగొట్టుకోవాలి. అంటే ఆయన పిలుపుని పోగొట్టుకోవాలి, ఆయన తలాంతులు పాతి పెట్టేయాలి. అవన్నీ పెట్టిన తర్వాత మనం ఆ షార్ట్ కట్లో మొత్తానికి నాశనం అయిపోతూ ఉంటాం. So don't look for shortcuts. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున మీ ప్రతి అవసరం తీరుస్తాడని నమ్మండి, నమ్మండి, లొంగిపోకండి, విశ్వాసాన్ని కోల్పోకండి. అపవాది తెచ్చేది ఎప్పుడు ఫస్ట్లో ఇంపుగా కనిపిస్తుంది, ఆనందంగా కనిపిస్తుంది, చాలా ప్రేమించేవారుగా కనిపిస్తారు. ఇప్పుడు మీ దేవుని చిత్తంలో లేని వారు కూడా మీకు చాలా ప్రేమగా కనిపిస్తారు. అదే ప్రేమ దేవుని రాజ్యంలో ఉన్న వారి దగ్గర నుండి పొందుకోలేరేమో. But don't fall for that. దానికోసం పడకండి. అందుకనే ఆ అవ్వ కూడా ఇంపుగా, ఆ ఫలము చాలా ఇంపుగా, చాలా మంచిగా కనిపించిందంట. అపవాది అట్లా చేస్తాడు. ఎందుకు? అది చూడటానికి ఇంపు, దాని లోపలంతా కుళ్ళిపోయిన గబ్బే కదా. అదే రీతిగా ఈ లోకము కూడా ఇంపుగా మనకు కనిపిస్తుంది. బట్ దాని లోపల దిగామా, దానంత నాశనం, దానిలోనంత కుళ్ళు పట్టిన జీవితం ఇంకా వేరే దాంట్లో ఉండదు. సో గమనించండి, ఇప్పుడు ఇంపుగా కనిపించి ఉండొచ్చు, ఇప్పుడు అందరు ప్రేమగా మాట్లాడుతుండొచ్చు. ఆ ప్రేమ మాటలకి, ప్రేమగా పలకరించే పలకరింపులకి పడిపోకండి. లేకపోతే చూడటానికి బాగున్నారని దానికి పడిపోకండి. Don't fall for anything, don't compromise for anything. In God's kingdom, దేవుని రాజ్యంలో ప్రతిది కూడా కష్టంగా ఉంటది ప్రారంభం. The opposite ఏంటిదంటే దేవుని రాజ్యంలో, అపవాది రాజ్యంలో ఏంటిదంటే, అపవాది రాజ్యంలో అన్ని everything looks so beautiful at the beginning, at the start. అందుకని అంటాడు యేసు ప్రభు, broad way and narrow way, ఇరుకైన మార్గము, విశాలమైన మార్గం.
అపవాది మార్గంలో ఎప్పుడు అన్ని చాలా మంచిగా అనిపిస్తుంది, అందరూ చాలా బాగా ఉంటున్నట్టు, అందరూ చాలా ప్రేమగా మాట్లాడినట్టు. కానీ లోపలికి వెళ్తూ ఉంటే దాంట్లో ఉన్న విషయము బయటపడుతుంటుంది. కానీ దేవుని రాజ్యంలో గొప్పతనం ఏంటిదంటే, బయట ఫస్ట్ మనకి దేవుని కోసం మనం రక్షించబడిన వెంటనే అందరు చెప్పేది ఏంటంటే, రక్షించబడిన తర్వాత ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, రక్షించబడిన తర్వాత ఇంతగా మేము బాధపడుతున్నాం, రక్షించబడిన తర్వాతనే మాకు ఇంత ఇంత నష్టం కలిగింది అంటే, it's always like that. Praise God that you have it like that. దేవుని స్తుతించండి. మీరు కష్టపడుతున్నారంటే దేవుని స్తుతించండి. ఎందుకంటే దేవుని రాజ్యంలో ఎప్పుడు మొదట అన్ని కష్టంగా ఉంటుంది, అన్ని నష్టంగా ఉంటుంది, అన్ని బాధగా ఉంటుంది, అన్ని వేదనగా ఉంటుంది. కానీ ఎలాగెలాగా ఆయన మార్గము విశాలపరుస్తాడు. అది దేవుని రాజ్యం. సో ఇది ఇరుకుగా ఉంది, ఇది కష్టంగా ఉంది, లేకపోతే ఈ వ్యక్తి ఇలాగున్నాడు అని అవి చూడకండి, అలా చూడకండి. కానీ ఇది దేవుని చిత్తము, ఇది దేవుని ఇష్టం అని మీరు మొండికెత్తి లేకపోతే తెగించి ముందుకెళ్ళండి. దేవుడు మీరు ఎల్లగా ఎల్లగా ఆయన ఆశీర్వాదాన్ని కుమ్మరిస్తాడు, ఆయన విశాలపరుస్తాడు, ఆయన గొప్ప స్థితికి అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధిక.